ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన పిల్లలారా, మనము వరలక్ష్మి వ్రత రహస్యాలు అనే అంశాన్ని మనము ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశమును బోధించుకుంటూ ఈరోజు వరలక్ష్మి వ్రత రహస్యాలలో భాగంగా మనం తీసుకున్న అంశము ఆదర్శమూర్తి చారుమతి. పరమాత్మ పరమాత్మ అయిన శివుడు కైలాస పర్వతం మీద ఆనందముతో ఉన్నప్పుడు అమ్మ వ్రతములలోకెల్లా ఏ వ్రతము గొప్పదని అడిగినప్పుడు పరమాత్మ అయిన తండ్రి ఈ వరలక్ష్మి వ్రతమును దేవికి తెలియజేసి ఉన్నాడు. ఆ తరువాత అటువంటి గొప్ప వ్రతమును మరి పార్వతీదేవి ఆచరించినట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. మరి అటువంటి వ్రత కథలోని ముఖ్య పాత్ర అయిన చారుమతి గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాం. ఈ చారుమతి గొప్ప గుణగలములు గల స్త్రీ. ఈమె భార్య యందు భర్త యందు గౌరవము కలిగినది, అత్తమామల యందు గౌరవము కలిగినది, ఇరుగు పొరుగు వారి యందు గౌరవము కలిగినది, బిడ్డలను చూసుకొనుటలో ఆదర్శమైనది, భర్త మాట వినుటలో ఎంతో గొప్ప గృహనీతి కలిగిన స్త్రీ. గృహము బాగుపడాలంటే ఎవరు బాగుండాలి చెప్పండి కుమార్తెలారా? చెప్పండి. ఇల్లాలు శుభ్రముగా, అందుకే అన్నారు కదా, ఇల్లును చూడ ఇల్లును చూసి ఇల్లాలను చూడాలన్నారు. అర్థమవుతుందా? కాబట్టి ఇల్లు, గృహము, గృహములో ఉన్న సముదాయములన్నీ కూడా బాగా ఉండాలంటే ఎవరు ఎవరి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది? ఇల్లాలి యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఈ చారుమతికి పరమాత్మికైన దేవత పరదేవత వరలక్ష్మీదేవి కనబడి నా వ్రతము చెయ్యమని, పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారము వ్రతము చెయ్యమని తెలియజేసినట్లుగా మనం ప్రతిరోజు చెప్పుకుంటా ఉన్నాం. మరి ఎంతమంది స్త్రీలుండగా చారుమతికేది మరి అమ్మ ఎందుకు కనిపించింది? చారుమతికే లక్ష్మీదేవి ఎందుకు కనిపించింది? ఎంతో గొప్ప గొప్ప స్త్రీలు ఈ ప్రపంచములో, ఈ మండలములలో, ఈ భూలోకములో ఉండగా మరి చారుమతికే ఎందుకు కనిపించిందంటే ఈ చారుమతి స్త్రీలలోకెల్లా గొప్ప స్త్రీ. ఇంటిని చక్కదిద్దుకోవడంలో మరి అన్నీ తెలిసిన, సాధనములు తెలిసిన స్త్రీ.
భర్తను పిల్లలను ఏ విధముగా చూడాలి, స్వార్థము లేని స్త్రీ. అటువంటి స్త్రీ గుణగణములకు మెచ్చి పరమాత్మికైన దేవత లక్ష్మీదేవి కలయందు కనబడి వరలక్ష్మి వ్రతము చెయ్యి, నా వ్రతము చేసినప్పుడు నీకున్న కష్టములన్నీ తొలగి సిరి సంపదలతో వర్ధిల్లుతావని అమ్మ తెలియజేసింది. కనుక గృహం అంతటికీ కూడా వెన్నుదన్ను లాంటిది ఈ చారుమతి. ఈమె ప్రతి విషయములోనూ కూడా దేవిని మెప్పించింది, పరమాత్మకను మెప్పించింది. ఎలా మెప్పించింది అంటే భర్తకు తోడ్పాటులో మరి దేవిని మెప్పించింది. భార్య గృహమంతటికి ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఒక పద్యములో మనము చూసుకుంటే భారతములో దుష్యంతుడు శకుంతల అనే వృత్తాంతం ఒకటి కనబడతా ఉంటుంది. ఈ దుష్యంతుడు మరి శకుంతలను మర్చిపోయినప్పుడు ఆమె తన బిడ్డను తీసుకొని దుష్యంతుడు మహారాజు దగ్గరికి వెళ్తుంది. ఆ వెళ్ళినప్పుడు స్త్రీ గృహానికి ఏ విధముగా ఉపయోగపడుతుందో ఒక పద్యములో తెలియజేసింది. ఆ పద్యపాదాన్ని ఒక భాగమును బోధించుకుందాం. ధర్మార్థ కామ సాధనకుపకరంబు అంటే భర్త ధర్మము, అర్థము, కామము అనే పురుషార్థములను మరి పాటించడానికి భార్య ఉపయోగపడుతుందంట. గృహనీతి విద్యకు నిలయమైనదంట. వంశం వృద్ధి చెందడానికి ఆధారమైనది భార్య అంట. భర్త హృదయానికి ఆనందం కలిగించేది భార్య అంట. ఉత్తమ గతులకు ఊతకర్ర భార్య. అటువంటి భార్య ఉండడం వల్ల మరి పురుషుని యొక్క పురుషునికి మనశ్శాంతియు ప్రశాంతతయు సమకూరుతుంది, ఆరోగ్యము సమకూరుతుంది. అలాగుననే పిల్లలకి కూడా మరి ఆరోగ్యముగా ఉంటారు, అత్తమామలు కూడా ఆనందముగా ఉంటారు, ఇరుగు పొరుగు వారితో కూడా ఆనందముగా ఉంటారు. ఎప్పుడు గృహానికి గృహ విద్యకి మూలమైన స్త్రీ చక్కగా ఉన్నప్పుడు. ఈ గుణములన్నీ కూడా చారుమతిలో ఉన్నాయి కనుక పరమాత్మికైన దేవత చారుమతికి కనబడి అమ్మ వ్రతాన్ని తెలియజేసింది. మరి అలాగే లోకములో ఎంతోమంది స్త్రీలున్నారు. పురాణాలలో చూసుకుంటే సీత రాముని వెంట అడవులకు వెళ్ళింది. అంత సామ్రాజ్యములో పెరిగిన సీత మరి తన భర్త వెంట ఎక్కడికి వెళ్ళింది? వనాలకి వెళ్ళి వనవాసములు చేసింది. కా ఈమె కూడా ఆదర్శమైన భార్యల్లో చేరింది. అలాగుననే సావిత్రి తన భర్తను రక్షించుకోవడానికి ఏమి చేసిందంటే యముడితో పోరాడి తన భర్త ప్రాణాన్ని కాపాడుకుంది. అటువంటి స్త్రీల వరుసలలో చేరింది చారుమతి. అలాగుననే అనసూయ చూసుకుంటే నిత్యము కూడా భర్తకు అనుకూలముగా ఉండి వచ్చిన అతిథి అంద అతిథు అతిథి అభాగ్యులందరికీ కూడా సేవలు చేసేది అనసూయ. అలాగుననే మనం మరి ఒక స్త్రీని చూసుకుంటే ద్రౌపది. ఈ ద్రౌపది కూడా తన ఐదుగురు భర్తలకు కూడా మరి గృహనీతి విద్యలో నిలమగా ఉండి వారికి ఆనందమును సంతోషమును కలిగించుచు ఎవరి మనసు కూడా నొప్పకుండా వారందరితో కూడా మరి చక్కగా ఉన్నట్లుగా ద్రౌపది కనబడుతుంది. ఈ ఇల్లాలందరి వరస చేరింది ఎవరు? చారుమతి. కనుక అంత అంత గొప్ప స్త్రీల పంచిన చారుమతి చేరింది కనుక అటువంటి స్త్రీల యొక్క ఆదర్శములను తనలో నిలుపుకుంది కనుక చారుమతి కూడా ఆదర్శమూర్తి అయింది. అలాగుననే కుమార్తెలారా, వేమన గారు ఒక పద్యములో అంటూ ఉంటారు, మగని మీ మగని మీద భక్తి మానకుండెన కాంత మూడు లోకముల ముత్తిగనును మగువులందరకు మగుడే దేవుడయా అని వేమన గారు ఒక పద్యంలో చెప్పారు. మగని మీద భక్తి మానకుండకూడదంట స్త్రీకి, మూడు లోకములో ముత్తి కలుగుతుందంట. స్త్రీ ఎప్పుడు మొగుని యందు భర్త యందు ప్రేమ కలిగి భక్తి కలిగి ఉన్నప్పుడు మరి మూడు లోకములో కూడా స్త్రీకి ముత్తు కలుగుతుందని వేమన గారు ఒక పద్యములో తెలియజేసి ఉన్నారు. కనుక ఈ చారుమతి మగని యందు ప్రేమ కలిగింది, అత్తమామల యందు ప్రేమ కలిగింది, బిడ్డల యందు ప్రేమ కలిగింది, ఇంటిని చక్కబెట్టుకోవడంలో మరి చక్కని ఔన్నత్యము కలిగినది. అలాగుననే సమాజముతో, ఇరుగు పొరుగు వారితో, ఇరుగు పొరుగు స్త్రీలతో కూడా మంచి మరి నడవడిక కలిగిన స్త్రీగా ఈ చారుమతి మరి నిలిచినట్లుగా మనము వ్రత కథ ద్వారా తెలుసుకుంటున్నా ఉన్నాం. ఈ వ్రతములో అనేక రహస్యములు ఇమిడి ఉన్నవి. ఆ రహస్యములన్నీ కూడా మీరందరూ మనం తెలుసుకోవలసిన వారై ఉన్నారు ఈ వీడియోల ద్వారా. కనుక కుమార్తెలారా, ఉత్తమ గతులకు భార్య ఊతకర్ర, ఆమె లేకపోతే భర్తకి ఏమీ జరగదు. చూడండి, ఒక్కరోజు స్త్రీ ఇంటికాడ లేకపోతే ఏమవుతుంది? భర్త పని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, ఆ క్యారేజీ బాక్సులు అవన్నీ కూడా అలా పక్కన పడిచేస్తారు. భర్త వస్తాడు ఆఫీసు నుంచి, తన బట్టలు అవన్నీ అలా పడిచేస్తాడు. ఎక్కడ ధూళి, సోఫాలకు అంటుకున్న ధూళి కూడా అలాగే ఉంటుంది స్త్రీ ఇంటికాడ లేకపోతే. ఆ స్త్రీ వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఎక్కడికి అక్కడ శుభ్రంగా ఉంటుంది. అప్పుడు భర్త అంటాడంట, అమ్మసా ఇప్పుడు మాకెంతో హాయిగా ఉందంటాడంట. పిల్లలు అంటారంట, అమ్మ నువ్వు లేకపోతే మేము పనులు చేసుకోలేకపోయాము అని పిల్లలు అంటారంట. ఈ విధముగా మరి లోకములో స్త్రీలందరూ కూడా మరి చారుమతిని ఆదర్శముగా తీసుకొని తన భర్తకు అనుగుణముగా ఉండాలి, భర్త మాటకు లోబడాలి. మరి మనము చూసుకుంటే కావ్యాలలో మరి పౌరుడనే ఒక పురుషుడుండేవాడు. అతడికి సోమిదమ్మనే భార్య ఉండేది. ఆమె భర్త భార్య ఇద్దరూ కలిసి వచ్చిన అతిథి అభాగ్యులందరికీ కూడా నిత్యము మరి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారంట. కనుక ఆ భార్యాభర్తలు ఇద్దరికీ మరి ఒకరి మీద ఒకరికి అనురాగములు కలిగి, ఒకరి అభిరుచుల యందు మరి ఒక అభిరుచులు కలిగి వారిద్దరూ కూడా మరి పరమాత్మ కృపకు పాత్రులైనట్లుగా మనకు కనబడుతుంది. అలాగుననే మనము చూసుకుంటే గుణవతి గల గృహము గోమునందించును చీకటింట దివ్య వెలుగునట్లు. గుణవతి ఉన్న ఇల్లు గోమునందిస్తాదంట. ఆ చీకటున్న ఇంట్లో దివ్య వెలిగినట్లుంటుందంట గుణవంతి ఉన్న ఇల్లు. కనుక ఆ విధముగా ఈ చారుమతి తన ఇల్లుని చక్కదిద్దుకొని ఇంటికి దివ్యగా వెలిగి తన ఇంటిని శుద్ధి చేసుకుంది. అమ్మ వ్రతం చేయడానికి తన ఒంటిని శుద్ధి చేసుకుంది, కుటుంబాన్ని శుద్ధి చేసుకుంది.